కాపులు సమిష్టి విజయానికి కేరాఫ్ అని Eluru MLA badeti chanti అన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ పాలన 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏలూరులో కాపు సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాపు సంఘం ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ల నిర్వహణ నిమిత్తం 50,000 రూపాయల చెక్కును సంఘ నాయకులు ఎమ్మెల్యే చంటికి అందజేశారు. కేవలం 100 రోజుల్లోనే 15 కోట్ల రూపాయల పనులను నియోజకవర్గానికి అందించి తాను ఏలూరు అభివృద్ధికి తొలిమెట్టులు అధిగమించానని ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. ఈ బాటలే ఏలూరును అభివృద్ధిలో అగ్రగామిగా నిలపాలని ఆయన ఆకాంక్షించారు. కాపులు సమిష్టి విజయానికి కేరాఫ్ చిరునామా అన్న ఎమ్మెల్యే చంటి బద్ధకాన్ని వదిలి కాపులంతా సమైక్యంగా శ్రమిస్తేనే సమిష్టి విజయం సాధ్యమని స్పష్టం చేశారు.
మనం అందరినీ అడిగితే ఎంతో కొంత చేసే ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా నేను ఎవరిని అడగకపోయినా ఏలూరు నియోజకవర్గం తరఫున రమారమి కోటి రూపాయల దాకా ఫుడ్ రూపేణ అవ్వచ్చు, ఏదైనా వస్తువు రూపేణ అవ్వచ్చు, అలాగే క్యాష్ రూపేణ అన్నా క్యాంటీన్కి కానీ దీనికి కానీ 1 కోటి రూపాయల దాకా అందరూ వాళ్ళంతా వాళ్ళే స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా అందించాం. మనకి చాలా అదృష్టం. మరి ఎందుకనంటే అది ఇచ్చామని కాదు, కానీ మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పర్యటన ఇక్కడ లేకపోయినా అనుకోకుండా ఏలూరు రావడం జరిగింది. ఏలూరు రావడం మనకు 15 కోట్ల రూపాయలు శాంక్షన్ అవడం జరిగింది. రెండు యాదృచ్ఛికంగా జరిగిపోయింది. నేను ఆయనతో ఒక మాట అన్నా, వచ్చి ఉత్తినే వెళ్ళిపోతే ఉపయోగం ఏమి లేదండి, 50 సంవత్సరాలుగా ఉన్న సమస్యని పరిష్కరిస్తే మా ఏలూరు ప్రజలందరూ ఆనందపడతారు. మరి నిత్యం ఈ 100 రోజుల్లోనే 3 సార్లు ఇబ్బంది పడ్డాం అక్కడ అని కాజువే మీద నుంచి అని చెప్పి నేను చెప్పిన తర్వాత స్టేజ్ మీద కూడా అనుకోకుండా వాళ్ళు ఏదైతే దాంట్లో చూపించే దాంట్లో ఆ బ్రిడ్జ్ కూడా అక్కడికి వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ ఏంటంటే అని చెప్పారు. ఆయన మనసులో వెంటనే అనుకున్నారు, కలెక్టర్ గారిని అడిగి రాశారు, ప్రకటన చేశారు. మన ఏలూరు అభివృద్ధిలో మొట్టమొదటి మెట్టు మనం సాధించినందుకు, అలాగే నా మేనిఫెస్టోలో అది కూడా ఉన్నందుకు కూడా యాదృచ్ఛికంగా జరిగింది ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే అన్ని చోట్ల తిరిగే ఏ సమస్య ఏంటున్నది మాకు కూడా తెలుసు కాబట్టి ప్రజలందరికీ ఉపయోగపడేటట్టు. అంటే చాలా చోట్ల కాలనీలు వేయాలి, రోడ్లు వేయాలి, డ్రైన్లు వేయాలంటే ఇవాళ ఏలూరు నియోజకవర్గానికి ఒక 1000 కోట్లు ఉంటేనే కానీ ఏలూరు నియోజకవర్గం సస్యశ్యామలం అవ్వదు. కానీ ప్రజానీకం ఎక్కడైతే ఎక్కువగా ఒక 50,000 నుంచి 60,000 మంది వరకు నిత్యం తిరిగే దగ్గర ఏ ఇబ్బందులు ఉండకోకుండా చూసే బాధ్యతను తీసుకుంటూ అటువంటి ప్రదేశాల్లో ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను మనం తీసుకుంటున్నాం. అలాగే అధికారుల విషయంలో కూడా అందరూ కూడా మంచి ఆఫీసర్లు వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మరి 100 రోజుల్లోనే అన్ని ట్రాన్స్ఫర్లు జరిగినాయి. దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయటం వల్ల రమారమి మనం ఇచ్చిన దాంట్లో 80% అధికారులను అందరూ కూడా వాళ్ళనే వేసుకునేటట్టుగా మనం చేసుకోగలిగాం. ఎందుకంటే ఈ అధికారి అయితే మనకి సబ్జెక్ట్ ఉంటది, ఈ పని మనకి చేసేయగలడు, దీని మీద ఇది చేయగలడు అనేది అడ్మినిస్ట్రేషన్ లో భాగంగా అది కూడా చేసుకోవడం జరిగింది. అలాగే మరి మనం 1 టౌన్ లో కానీ 2 టౌన్ లో కానీ కాపులు అనేక మంది ఉన్నారు. మరి కానీ మనకి అందరికీ మన కాపులందరికీ బద్ధకం ఎక్కువ.
10 అయినా కూడా మరి లెగిసి రాలేదు. దానికే మనం కుంటు పడిపోయి వెనక పడిపోయి ఉన్నాం. అది మనం నేర్చుకోవాలి. ఎందుకనంటే క్రమశిక్షణ అంటే అందరిలో డిసిప్లిన్ ఏ విధంగా ఉంటుందో, మనం అందరం కూడా పనికి ఓట్లు వేసే దగ్గర మొత్తం అందరూ కుమ్మరించేసాం. కానీ పని విషయం వచ్చేసరికి, అభివృద్ధి వచ్చేసరికి ప్రతి ఒక్కడు కూడా డెవలప్ అవ్వాలి అని చూసుకోవాలని అంటే మనం టైం స్పాట్ మనం పెట్టుకోగలిగితే డెఫినెట్ గా మనం ఏదనుకుంటామో ఆ గోల్ని రీచ్ అవ్వగలుగుతాం. అలాగే నేనేదైతే పదవిలో ఉన్నానో, కాపుగా ఏదైతే ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు మిగతా పదవులు కాపులకి ఇస్తే నన్ను విమర్శించే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మీ అందరూ మీరు కాపులకే ఇచ్చుకున్నారు అనేది. దానివల్ల కొద్దిగా మరి కరిసీనుకి ఇచ్చే విషయంలో నేను రాజీ చేసి దాంట్లో కూడా నేను చాకచక్యంగా ఇద్దరిని సమానంగా చేసినందుకు, అలాగే సీను కూడా ఒప్పుకున్నందుకు కూడా ఆ రోజున మనం ఏదైతే మాట అన్నామో ఆ మాట ప్రకారం మనం నెరవేర్చామని చెప్పి మాటకు వెనక పడుకోకుండా, అంటే ఈ దఫాకి ఆగమనే చెప్పాను నేను సీనుని. కానీ అలా కాదనే ఆ ఎమ్మెల్యే నాకు ఇస్తానని ఇవ్వలేదు, మిమ్మల్ని నేను అడిగాను అంటే మీకు బయటికి చెప్పకపోయినా మిమ్మల్ని నేను అడిగాను అని అన్నారు. సరే, నీ కోరిక అదే కాబట్టి అవతల మనిషిని కన్విన్స్ చేసి సగం పదవి ఇతనికి కూడా ఇవ్వడం జరిగింది.